హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ వెంచర్ గురించి పూర్తి డీటెయిల్ మీకు లాస్ట్ వరకు ఈ వీడియో చూస్తే డీటెయిల్ మొత్తం మీకు అర్థమవుతాయండి. ఇది వచ్చేసి మొత్తం ఎనిమిది ఎకరాలన్నర. డెవలప్మెంట్ కూడా మనం అంతా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇస్తున్నాం, ఫుట్పాత్ ఇస్తున్నాం, బీటీ రోడ్ ఇస్తున్నాం. ఓకే, ఆ, కాకపోతే ఇది అది మీకు కనిపిస్తుంది అదే హైవే. వాకబుల్, జస్ట్ వాకబుల్, టూ మినిట్సే. టూ మినిట్స్లో మనం ఆ వెంచర్లో హైవేకి వెళ్ళిపోతాం. బస్ స్టాప్ కూడా అక్కడే ఉంటుంది. మీకు చుట్టూ ఇది ఈ వెంచర్లో కూడా హౌస్ ఉంది చూడండి. ఇది కూడా ఇటు కూడా హౌస్, ఇటు అన్ని అపార్ట్మెంట్లు ఉన్నాయి చూడొచ్చు. ఇది కొంచెం ముందుకెళ్తే మనకి గుంటుపల్లి వస్తుంది. ఇవన్నీ మనకి హౌసెస్, అపార్ట్మెంట్లు ఇవన్నీ ఉన్నాయి. ఓకే, మనకి వర్క్గా చూసుకుంటే మాత్రం వర్క్ అయితే చాలా చాలా ఫాస్ట్గా అవుతుందండి. ఈ వెంచర్లో మనకి నార్త్, ఈస్ట్, వెస్ట్ పార్ట్లు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఓకే, కార్నర్ బిట్లు కూడా అవైలబుల్ ఉన్నాయి. మొత్తము ఇంకే వెంచర్ ఎక్స్టెన్షన్ కూడా ప్లాన్ చేస్తున్నారు. అవన్నీ అయితే గేటెడ్ కమ్యూనిటీ అవుతుంది. ఇప్పుడు మీరు చుట్టూ కాంపౌండ్ వాల్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇటువైపు ఒక గేట్ వస్తుంది, ఇటువైపు ఒక గేట్ వస్తుందండి. మొత్తం మీకు గేటెడ్ కమ్యూనిటీ లెక్క ఎవ్వరు రావడానికి ఏం లేదు. ఓకే, మూడు గేట్లు, మొత్తం మూడు గేట్లు వస్తున్నాయి. ఓకే, ఆ, ఇంకా మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నంబర్కి ఫోన్ కాంటాక్ట్ చేయండి. మీ మిగిలిన డీటెయిల్స్ అన్నీ మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం. Thank you very much.